Hello friends, welcome back to J Tech Telugu. Realme నుంచి ఒక కొత్త సిరీస్ అయితే వచ్చింది, అదే Realme GT 6T. ముందుగా ఈ ఫోన్ హైలైట్స్ ఏంటంటే ఇది ఒక Qualcomm Snapdragon 7 Plus Gen 3 chipset, ఇంకా 120 watts fast charging, ఇంకా IR blaster, ఇలా చాలా ఉన్నాయి. ఈ ఫోన్ యొక్క స్పెసిఫికేషన్స్ అన్ని చూద్దాం. ముందుగా ఈ ఫోన్ డిజైన్ చూసుకున్నట్టయితే చూడడానికి బాగానే ఉంది. సైడ్స్ బ్యాక్ అంతా ప్లాస్టిక్ ఫినిష్ అయితే వచ్చింది. దీని వెయిట్ వచ్చేసి 191 గ్రామ్స్, అంటే లైట్ వెయిటెడ్ ఫోన్ అనే చెప్పొచ్చు. ఇది మనకు టూ కలర్ వేరియంట్స్ లో అయితే అవైలబుల్ ఉంది. ఒకటి ఫ్లూయిడ్ సిల్వర్, ఇంకొకటి రేజర్ గ్రీన్. ఇందులో డ్యువల్ సిమ్ స్లాట్ ఉంది, అంటే టూ సిమ్ కార్డ్స్ యూజ్ చేసే ఆప్షన్ ఉంది. మెమరీ కార్డ్ ఆప్షన్ అయితే ఇవ్వలేదు వీళ్ళు. ఇంకా దీనికి IP65 rating కూడా ఉంది, అంటే వాటర్ అండ్ డస్ట్ రెసిస్టెంట్. ఇంకా బాడీ టు స్క్రీన్ రేషియో వచ్చేసి 91% అయితే ఇచ్చారు. AI protection కూడా ఇచ్చారు వీళ్ళు మనకు. ఇది కార్నింగ్ గొరిల్లా గ్లాస్ విక్టస్ 2 అయితే వచ్చింది. ఇంక ఈ ఫోన్ లో డిస్ప్లే చూసుకున్నట్టయితే 6.78 inches screen, అలాగే 120 Hz refresh rate తో వచ్చింది. ఇంకా కర్వ్డ్ OLED display అయితే వచ్చింది. ఇంక ఈ ఫోన్ లో పీక్ బ్రైట్నెస్ చూసుకున్నట్టయితే 6000 నిట్స్. ఇది ఒక హైలైట్ పాయింట్ అనే చెప్పాలి ఈ ఫోన్ లో. ఇంకా ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ కూడా ఇచ్చారు వీళ్ళు. ఇంకా రియల్మీ వాళ్ళు for the first time Dolby Vision support కూడా ఇచ్చారు. ఇంక ఈ ఫోన్ లో సౌండ్ విషయానికి వస్తే టూ స్పీకర్స్ ఉన్నాయి. ఆడియో లౌడ్నెస్ అయితే బాగుంది. నాయిసీ ప్లేసెస్ లో కూడా సౌండ్ బాగా వినిపిస్తుంది. ఈ ఫోన్ లో బ్యాటరీ చూసుకున్నట్టయితే 5500 mAh, అలానే 120 watts fast charging తో వచ్చింది. అంటే 30 మినిట్స్ ఛార్జ్ పెట్టినట్టయితే వన్ ఫుల్ డే వస్తుంది ఛార్జింగ్. ఇంకా ప్రీవియస్ రియల్మీ ఫోన్స్ చూసినట్టయితే దీంట్లో 3.5 mm జాక్ తీసేశారు. ఇంకా హార్డ్వేర్ విషయానికి వస్తే Qualcomm Snapdragon 7 Plus Gen 3 chipset. ఇంకా సాఫ్ట్వేర్ చూసుకున్నట్టయితే Android 14 OS తో వచ్చింది. ఇంకా ఈ ఫోన్ లో మెమరీ చూస్తే 8 GB RAM కి 128 GB storage, అలానే 256 GB storage, ఇంకా ఈ 12 GBకి 256 GB storage, 512 GB storage, ఇలా ఫోర్ వేరియంట్స్ అయితే వచ్చాయి. ఇంక ఈ ఫోన్ లో కెమెరా విషయానికి వస్తే బ్యాక్ సైడ్ టూ కెమెరాస్ ఉన్నాయి. ఒకటి 50 మెగా పిక్సెల్ కెమెరా, ఇందులో సోనీ సెన్సార్ అయితే యూజ్ చేశారు. 4K recording అయితే చేయొచ్చు. ఇంకొకటి 8 mega pixel ultra wide camera. ఇంకా ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే ఇది 32 మెగా పిక్సెల్స్ తో అయితే వచ్చింది. ఇందులో ఎయిర్ జెస్చర్స్ కూడా ఉన్నాయి. ఇంకా డ్యువల్ వ్యూ రికార్డింగ్ అయితే ఉంది, అంటే at a time front and back కెమెరాని యూజ్ చేసి మనం వీడియోని అయితే రికార్డ్ చేయొచ్చు. ఈ ఫీచర్ వ్లాగర్స్ కి అయితే బాగా హెల్ప్ అవుతుందేమో అనుకుంటున్నాను. ఇంక ఈ ఫోన్ లో స్లో మోషన్ ఆప్షన్ కూడా ఉంది. ఇంక ఈ ఫోన్ లో గేమింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందంటే అంత ఫాస్ట్ ఏం కాదు కంపేర్ చేసి చూసుకుంటే. చిన్న గేమ్స్ ఆడొచ్చు, గ్రాఫిక్ ఇంటెన్స్ గేమ్స్ ఆడడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు. ఇంక ఈ ఫోన్ ప్రైసింగ్ విషయానికి వస్తే 30 to 35 thousand లోపు ఉంది. బ్యాంక్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. కొనేటప్పుడు చెక్ చేసి కొనుక్కోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో ఉంటే జేటెక్ తెలుగు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.